వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని పన్నెండవ భాగము ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆశు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
నూట ఎనిమిది శ్లోకాలలోని ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం.
ముప్పై రెండు.
పంచభూతాల్లో దాగి ఉన్న కాళీమాత శక్తి మానవ మనుగడకు ఎంతో అవసరం. ఆ శక్తి లేనిదే మనుగడ లేదు. సాధకుల కోరికలు తీరాలంటే వారు కఠోరమైన తపస్సు చేయాలి. కాలచక్ర గతుల్ని తెలుసుకోగలిగినది నాడీ జ్యోతిష గ్రంథం. పంచశక్త్యర్చిత ప్రియమూర్తే దేవి పంచభూతాది ప్రకృతీశ్వరీ కాళీ దశ మహావిద్యాధిదేవతోద్భవ కారణ క్రీడామూర్తే భువనేశ్వరి శశీ అమరేశ్వరార్చితే వరుణాగ్నివాయు సంసేవితే వరప్రదాత్రి అహోబిల పర్వతాగ్రోగ్రనారసింహస్వరూప సందర్శిని వరకాళీ. శ్రీ విశ్వమాత ఐదు రూపాలైన శ్రీ దుర్గాదేవి, శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ సరస్వతీదేవి, శ్రీ సావిత్రీదేవి, గాయత్రి, శ్రీ రాధాదేవీలను ఆరాధించేవారంటే ఎంతో ఇష్టపడుతుంది. శ్రీ ఆదిపరాశక్తి ఆ ఐదు రూపాలు తనవే కనుక అందులో ఎవరిని ఆరాధించినా చివరకు తనకే చెందుతుంది. ఫలితాన్ని ఆయా తల్లుల రూపంలోనే వారి వారి భావనలకు అనుగుణంగా ప్రసాదిస్తుంది. అదేవిధంగా విశ్వంలోని ప్రకృతి అంతా నిండి ఉన్న పంచభూతాలైన గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశాలకు మూలశక్తి అయిన ప్రకృతి అధినాయకి శ్రీ కాళీమాత. అంటే గాలిలో ఆ తల్లి శక్తి లేనిదే జీవులకు గాలి ప్రాణాధారమైన జీవశక్తి కాలేదు.
నీటిలో ఆ శక్తి లేనిదే అది జీవజలం కానేరదు. అదేవిధంగా అగ్నిలో ఉండే దహించే శక్తికి కారణం ఆ తల్లే. భూమిలో ఆ తల్లి తన శక్తిని ప్రతిక్షేపించకపోతే భూమిపైన చెట్లు, చేమలు, అరణ్యాలు మొదలైనవి పెరగవు. వాటి వలన వర్షాలు కురుస్తాయి. వర్షపు నీరు భూమిలోనికి వెళ్ళిన తరువాత ఆ తల్లి శక్తి వలన అది జీవజలంగా మారుతుంది. అలాగే ఆకాశములో ఆ తల్లి శక్తి లేనిదే పక్షులు మొదలైనవి ఎగరలేవు, మేఘాలు వర్షాలను కురిపింపలేవు. పంచభూతాలలో దాగి ఉన్న శ్రీ కాళీమాత శక్తి మానవ మనుగడకు ఎంతో అవసరం. ఆ శక్తి లేనిదే మనుగడే లేదు. ఇంకా లోకంలోని పది మహావిద్యలకు మూలమైన పది మంది దేవతలను ఆవిర్భవింపజేసిన తల్లి శ్రీ ఆదిపరాశక్తి, శ్రీ కాళీదేవి, తారాదేవి, త్రిపుర భైరవీదేవి, ధూమవతీదేవి, చిన్నమస్తాదేవి, త్రిపుర సుందరీదేవి, భువనేశ్వరీదేవి, బగళాముఖీదేవి, మాతంగిదేవి మరియు కమలాత్మికాదేవి. ఈ విధంగా పది మంది దేవతలను ఆవిర్భవింపజేసిన తల్లి శ్రీ ఆదిపరాశక్తి ఈ భువనానికే అధినాయకురాలు శ్రీ కాళీమాత. దశమహావిద్యల దేవతలలో ఉన్న భువనేశ్వరి, కాళీమాతలు వేరు. అసలు శ్రీ భువనేశ్వరి, శ్రీ కాళీమాత అవతారాలు వేరు. ఇది అందరూ తెలుసుకోవలసిన రహస్యం. దేవతలలో ప్రముఖులైన శచి, ఇంద్రుల చేత ఆరాధింపబడుతూ శ్రీ కాళీమాత, వరుణుడు, వాయుదేవుడు, అగ్నిదేవుడు మొదలైన దిక్పాలకులు నిరంతరం ఆ శక్తినే ఆరాధిస్తూ ఉంటారు. అందువలన వారు నిరంతరం శక్తిమంతులై తమ బాధ్యతలను నిర్వర్తించగలుగుతున్నారు. మరియు ఆ తల్లి వారికి అనేక వరాలను ప్రసాదిస్తుంది. లోక కళ్యాణం కోసం రూపుదాల్చిన అన్ని అవతారాలు తనవేనని తెలియజేయటానికి సంకేతంగా అన్ని అవతారాల మూల రూపం తానేనని సూచనగా తెలియపరచడం కోసం యాత్రాకాలంలో శ్రీ గురుదేవులకు అహోబిలం కొండపైన శిఖరాగ్రాన అద్భుతమైన ఉగ్ర నరసింహ స్వరూపంతో అందులో సగం పైభాగం శ్రీ కాళీమాతగా, ఆ తల్లి హృదయస్థానములో సింహపు తల, ఆ క్రింద నుంచి నరుని రూపంతో కూడిన నరసింహుని రూపం, మొత్తంగా శ్రీ కాళీ నరసింహ రూపంగా భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారికి దర్శనమిచ్చినట్లు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. ఆ రూపాన్ని శ్రీ గురుదేవులు శ్రీ వెంకట కాళీ నరసింహ రూపంగా అభివర్ణిస్తూ ఉంటారు. ఇంతటి అదృష్టం ఎవరికి కలుగుతుంది?
మహా అదృష్టవంతులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారికి ఒక్కరికే అని నాకు అనిపిస్తూ ఉన్నది. అత్రి మహర్ష్యర్చనతోషిణి అనసూయాత్ర్యభీష్టసుసిద్ధిప్రదాయిని సుషుప్తికాల స్వప్నాలోచనాచరణానేక కార్యసిద్ధిప్రదాత్రి దేవి దత్తాత్రేయార్చితానుగ్రహమూర్తే ధర్మాచరణమర్మ ప్రబోధిని కాళీ సకల ప్రాణిభవాభివృద్ధి మరణకారణ మర్మజ్ఞాన ప్రదాయిని. అత్రి మహాముని చేసే పూజలకు సంతోషిస్తూ ఆ మహర్షి ఆచరించే అనేక విధాలైన ఆరాధనలకు ఆనందిస్తూ అనసూయాదేవి అత్రి మహర్షులకు మంచివి గొప్పవి అయిన సిద్ధులను ప్రసాదించి వారి సకల కోరికలను తీర్చిన వరప్రదాయిని శ్రీకాళీమాత. సాధకుల కోరికలు తీరటం అంత సులభమైన విషయం ఏమీ కాదు. అందుకు వారు ఎంతో కఠోరమైన తపస్సు చేయాలి. అలాంటి తపస్సంపన్నులే ఈ పుణ్య దంపతులు. వీరికి శ్రీ కాళీమాత ప్రసాదించిన వరాలను గూర్చి భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు తెలియజేస్తున్నారు. అత్రి అనసూయ దంపతులు గాఢ నిద్రా సమయంలో కొన్ని విశేషమైన కలలను కంటూ అందులో కొన్ని కార్యాలను తాము ఆచరించినట్లుగా అనుభూతులు పొందేవారట. తరువాత నిద్రలేచి చూస్తే రాత్రి కలలో కనిపించినవి వారికి భౌతికంగా పూర్తయిపోయి కనిపించేవట. ఉదాహరణకు వారు ఒక కుటీరాన్ని నిర్మించాలని తలంచినప్పుడు ఆ పని స్వప్నంలో చేసినట్లు కనిపించేది. నిద్రలేచి చూడగానే ఆ కుటీరం నిర్మితమై వారి ఎదురుగా కనిపించేదట. ఇలాంటి ఎన్నో సిద్ధులను దేవి వారికి ప్రసాదించినట్లు శ్రీ గురుదేవులు తెలియజేశారు.
దత్తాత్రేయుని చేత అర్చించబడి ఆయనను అనుగ్రహించి ధర్మం యొక్క మర్మాలను, వాటిని ఆచరించే మంచి మార్గాలను ప్రబోధించి అన్ని జీవులు పుట్టటానికి గల కారణాలను, మానవులు కొంతకాలం జీవించి మరణించటానికి గల కారణాలను, ఇంకా కొన్ని జీవులు పుట్టగానే చనిపోవటానికి, మరికొన్ని జీవించి మరణించటానికి గల కారణాలు, అలాగే పూర్తి ఆయువు ఉన్నంత వరకు జీవించి తదుపరి మరణించి మరలా జన్మించటానికి గల అనేకానేక కారణాలను, వాటి వెనుక దాగి ఉన్న రహస్యాలను ముందుగానే తెలుసుకోగలిగిన అద్భుతమైన మేధా సంపత్తిని దత్తాత్రేయునికి ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత ప్రసాదించారని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు తమ అపూర్వమైన తపశ్శక్తి ద్వారా గ్రహించి ఆ విషయాలను తమ భక్తజనులకు తెలియజేస్తున్నారు. అగస్త్యలోపాముద్రార్చితే అద్భుతానేక గ్రంథరచనాశక్తి ప్రదాత్రి వశిష్ఠముని తపోవృద్ధిమూర్తే విశ్వవీక్షణాదృష్టవరప్రదాయిని మహామంత్రధ్యానయజ్ఞమనోభావోపాసన విద్యాప్రదాయిని శ్రీకాళీ విశ్వామిత్రార్చితానందమూర్తే యజ్ఞ సంరక్షణ మార్గోపదేశదాయిని. అగస్త్య మహాముని మరియు ఆయన సతీమణి లోపాముద్ర ఇరువురి చేత ఆరాధించబడి వారికి అనేక ఆశ్చర్యకరమైన నాడీ గ్రంథాలను ఇంకా ఇతర గ్రంథాలను రచించే రచనా శక్తిని ప్రసాదించిన తల్లి శ్రీ కాళీమాత. ఈ నాడీ గ్రంథాల అధ్యయనం వలన ఎవరైనా ఒక మనిషి యొక్క ఆరోగ్య విషయాలు, ఎప్పుడు ఎలాంటి అనారోగ్యాలకు లోనయ్యారు, ప్రస్తుతం ఎలా ఉంది, రాబోయే కాలంలో శరీరం ఎలా మార్పు చెందుతుంది, ఎక్కడ పుడతారు, ఏ నక్షత్రంలో పుట్టి ఏ పేర్లతో పిలువబడతారు అనే విషయాలు ఖచ్చితంగా అంచనా వేయవచ్చని తెలుస్తున్నది. అలాగే ఒక వ్యక్తిని చూసి లేదా చూడకుండా అతని యొక్క గత జన్మ రహస్యాలు, పుట్టుకను గురించి, అతని గ్రహ స్థితులను గురించి పూర్తిగా చెప్పగలిగే శాస్త్రం ఒక్క మాటలో చెప్పాలంటే కాలచక్ర గతులను తెలుసుకోగలిగేది అని, అదే నాడీ జ్యోతిష గ్రంథమని నా అభిప్రాయం. దీని సాధన బహు కష్టం. వశిష్ఠ మహాముని సూర్యవంశపు చక్రవర్తులకు కులగురువు. ఆయన గొప్ప తపస్సంపన్నుడు. శ్రీ కాళీమాత ఆయనను అనుగ్రహించి ఆయన తపస్సును అభివృద్ధి చేస్తూ మహా గొప్ప విద్యలను కూడా ప్రసాదించింది. ఆయన తాను ఉన్న చోటు నుంచే కదలకుండా ఈ విశ్వాన్నంతటినీ చూడగలిగే అదృష్టాన్ని వరంగా ఇస్తూ మహామంత్రాలను, అనేక ధ్యానాలను, యజ్ఞాలను మనసులోని భావనతోనే ఉపాసనగా సిద్ధించే అద్భుత విద్యను శ్రీ వశిష్ఠ మహామునికి ప్రసాదించింది శ్రీ కాళీమాత. ఈ విధానం ఉపాసనా పద్ధతిలోనే అత్యంత శ్రేష్టమైనదిగా భావించవచ్చు. విశ్వామిత్రుని ఆరాధనకు ఆనందించి ఆయన చేసే యజ్ఞాలు, యాగాలు మొదలైనవి రాక్షసులు, దుర్మార్గులు పాడు చేయకుండా ఎలా సంరక్షించుకోవాలి అనే మార్గాలను తెలియజేసింది శ్రీ కాళీమాత అంటూ ఎన్నో గొప్ప రహస్యాలను తెలియజేస్తున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. భార్గవ మహర్ష్యర్చనతోషిణి బహువిధ విద్యాప్రదాయిని శ్రీకాళీ జనకరాజార్చితే కాళీ జననాడీ గృహీత జ్ఞానశక్తి ప్రదాయిని జానకీ సదనుగ్రహమూర్తే కాళీ జయవార్తా ప్రబోధానందకారిణి శ్రీరామచంద్రార్చితే శీతలోపదేశకారిణి దివ్యానందప్రదాయిని. పరశురాముని సేవలకు ఆనందించి దేవి సంతోషంతో ఆయనకు అనేక విద్యలను దానం చేసిన తల్లి శ్రీ కాళీమాత. ఆ అమ్మను చేరాలన్నా, అర్చించి పూజించి ఆరాధించాలన్నా ఆ అదృష్టం అందరికీ దక్కేది కాదు. దేవతలందరి చేత ఆరాధింపబడే దివ్యమైన పాదాలు కలిగిన శక్తి స్వరూపిణి అయిన శ్రీ కాళీమాత జనక మహారాజు చేత ఆరాధించబడినదై ఆయన చేసే పూజలకు సేవలకు అనుగ్రహించి జనుల నాడిని తెలుసుకోగలిగే గొప్ప జ్ఞాన శక్తిని వరంగా ప్రసాదించింది. శ్రీరాముని భార్య జానకి మాతను రావణాసురుడు అపహరించి తన లంకా నగరంలోని అశోకవనములో ఉంచినప్పుడు భర్త ఎడబాటును భరించలేక శోకిస్తున్న సీతాదేవిని శ్రీ కాళీమాత అనుగ్రహించి ఎన్నో సంతోషకరమైన శుభవార్తలను తెలియజేసి జానకీమాత యొక్క దుఃఖాన్ని ఉపశమనం కావించింది. అలాగే శ్రీరామచంద్రుని చేత కూడా పూజించబడిన శ్రీ కాళీమాత ఆయనకు రామ రావణ యుద్ధకాలంలో విజయం రాముడినే వరిస్తుందని, జానకీమాతతో కలిసి మరల శ్రీరాముడు రాజ్యాధికారం చేపడతాడు అనే ఎన్నో చల్లటి శుభకరమైన వార్తలను తెలుపుతూ శ్రీరామచంద్రుని అనుగ్రహించిన తల్లి శ్రీ కాళీమాత అంటూ గురుదేవులు అసలు రావణుని లంకలో ఉన్నది సీతాదేవి కాదు, వేదవతి అని కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి అంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు.